సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా మన రాష్ట్రంలో అత్యంత అంటే మనోనిబ్బరానికి ప్రత్యేకంగా నిలవగలిగిన మహామనిషి మన దగ్గరికి వచ్చారు. గుడివాడకు వచ్చి మనందరితో మాట్లాడటానికి ఇక్కడికి ఇక్కడికి రావడం మనకి చాలా ఆనందకరమైన రోజు. మీకు అందరికీ తెలుసు, ఆ రోజు మన రాష్ట్ర కళని, మన ప్రజలందరి కళని ఇవాళకే నిలబెట్టిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే మీకు అందరికీ తెలిసిన మన ఇంకొకరు. మీకు తెలుసు, ఆ రోజు రాక్షసులాగా కుక్కలాగా వేట కుక్కలాగా వెంటబడ్డారు. నేను కూడా చూశాను ఈ వయసులో ఉన్నా కానీ ఆ రోజు వెంటబడి మీద మీదకి వచ్చేసి ఎంత దారుణంగా చేశారో మీకు మీకు అందరికీ తెలుసు. మీరు కనుక చూస్తే ఎప్పుడన్నా కుదిరితే మనకి డిస్కవరీ ఛానల్లో వస్తే ఒక సింహం మీద కుక్కలు వచ్చి ఇలా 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 ఒకటి వచ్చి ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పీకడానికి ట్రై చేస్తూ ఉంటాయి. అంతకంటే దారుణంగా ప్రవర్తించారు ఆ రోజు. అయినా కానీ మనోనిబ్బరం కోల్పోకుండా ఆ దీనికి తలవంచకుండా సింహంలా నిలబడిన వ్యక్తి మన ముందు మన అదృష్టం నిజంగా. ఓకే, మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి. ఎవరికైనా ధైర్యం ఉందా, దమ్ముందా? ఇక్కడ కొత్తగా నేను గుడివాడ వచ్చిన కాడి నుంచి నేను రాజకీయాలు ఫాలో అవుతున్న దగ్గర నుంచి ఒక మాట వినపడతా ఉంటుంది, ధైర్యం ఉందా, దమ్ముందా, అదుందా, త్వరలో వస్తాం, గిడలో వస్తామని. అదా ధైర్యం. పది మంది కలిసి ఉంటే పిచ్చివాడు వాడరు వాడను ధైర్యం అవుతుందా? లేకపోతే ఎంత ఎన్ని కాట్ల కుక్కలు వెంటబడ్డా కానీ ధైర్యంగా నించోగలగడం ధైర్యం ఉంటుందా, దమ్ము అవుతుందా అని మీరు ఒకసారి ఆలోచించుకోండి. మనకి నేను నిజంగా నిజంగా రాష్ట్రం మొత్తం రుణపడి ఉంది సార్ మీకు. మీరు చేసిన మీ ధైర్యానికి కానీ ఇంత సాఫ్ట్గా ఉంటా అంత స్ట్రాంగ్గా ఉండగలగడం అనేది మనకు కావాలి. స్ట్రెంగ్త్కి దీనికి తేడా మీకు మీకు అర్థమై ఉంటుంది. పిచ్చితనానికి మీకు ఎప్పటికీ ఒకే ఒక్కడు మన రాష్ట్రాన్ని ఇంకా నుంచోబెట్టున్నారు. ఆయన గౌరవించుకుంటూ మనకి ఇక్కడికి రావడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మీకు అందరికీ తెలుసు, నేను ఇంటింటికి తిరుగుతున్నాను, ప్రతి ఇంటికి తిరుగుతున్నాను. ప్రతి వారి ఆర్థిక పరిస్థితి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ జీవితాలు ఎలా నడుస్తున్నాయని తెలుసుకుంటానికి ఇంటింటికి తిరుగుతూ ఉన్నాను. తిరుగుతున్నప్పుడు నాకు అర్థమైన సంగతులు కొన్ని ఉన్నాయి. మనకి ఎంతో మంది ముస్లిం సోదరులు ఇక్కడ ఉన్నారు, ప్రతిభావంతులు ఉన్నారు, మౌలిక సదుపాయాలు లేక బాధపడతా ఉన్నారు. అలాగే మనకి అసలు ఇంప్రూవ్మెంట్ అంటే ఏంటి, డెవలప్మెంట్ ఏంటి ఏంటి అనేది కూడా తెలియకుండా ఉన్నటువంటి మా సామాజిక వర్గం మంది ఇక్కడ చాలా మంది మనకి బిలో పావర్టీ లైన్లోనే ఉన్నారు. పావర్టీ కంటే కిందే ఉన్నారు. అంటే మనకి మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి సంబంధించిన వారు ఎక్కువ ఉన్నారు. సో మీ అందరికీ నేను చూసుకుని ఆలోచించుకుంటే తమ్ముడు కూడా ప్రపోజల్ పట్టుకొచ్చేటప్పుడు అది నాకు చాలా నచ్చింది. మౌలానా అబుల్ కలాం ఆయన పేరు మీదుగా ఒక సంస్థ ఏర్పాటు చేయడం జరిగారు. దాన్ని వెంటనే ఇక్కడ తీసుకొచ్చి ఆ సంస్థలోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అంటే ఆడపిల్లలకి ఇవ్వగలిగిన ట్రైనింగ్ సెంటర్స్ అన్నీ కలిపి ఒక మంచి దృశ్యం ఉంటుంది అక్కడ. మీరు చూస్తానికి చెప్తున్నాను, ఒక యూనివర్సిటీ లాగా ఉంటుంది, ఒక చక్కటి ప్లేస్ లాగా ఉంటుంది. దాన్ని తయారు చేసి మీకు అందరికీ కానుక ఇస్తారని చెప్పి మీ అందరికీ మాటిస్తాను. మరొక్కసారి చెప్తున్నాను, ఎప్పుడైతే ఆర్థికంగా బలపడతామో మనకున్న తొంభై శాతం సమస్యలు తీరిపోతాయి. సో నా ఉద్దేశం ఇక్కడ గుడివాడలో ఆర్థికమైన ఇబ్బందులు ఎవరూ లేకుండా చేయడం అనేది మొట్టమొదటి ఉద్దేశం నాది. మీకు ఉద్యోగాలు కావాలా, పదివేల ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పి మాటిస్తున్నాం. అలాగే పని చేద్దాం అనుకున్న ప్రతి ప్రతి వ్యక్తికి యువతలో ఉండి, యువతలో ఉండి ఇంటి దగ్గర నుంచి కూడా పని చేయగలిగేట్టుగా ఏ రకరకాల పనులు తీసుకొచ్చి మీ అందరితో చేపించే పూచినారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.